మేడం, og movie ఎలా ఉంది మేడం?
og movie అంటే మనకి చెప్పడానికి ఇంకా నోరు రాదు, అంత హైలైట్గా ఉంది. ఊహించాం మనము, దానికంట రెట్టింపు ఉంది.
ఓకే, ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి మేడం?
చాలా సూపర్. నేను అంటున్నాను కదా, సార్ది ఏది మనకి క్వశ్చన్ మార్క్ లేదంటాను.
ఓకే,
క్వశ్చన్ అన్నది లేదు, అన్నిటికీ ఆ మూవీలో ఆన్సరే ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే చాలా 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 చాలా
మీరు డైహార్ట్ ఫ్యాన్ కదా, మీకు స్క్రీన్ మీద చూస్తా ఉంటే PawanKalyan గారిని ఎలా అనిపించింది మీకు?
ఒక్కొక్క స్టెప్, ఒక్కొక్క క్యారెక్టరు, ఆయన పవర్ అవని ఒక ఊపు ఊపు వస్తుంది. ఎవరైతే ఆయనకి ట్రోల్ చేస్తున్నారో, ఒక్కొక్క మాట అంటున్నారో ఆ సమాధానం దాంట్లో వస్తుంది అనమాట. మనం చెప్పక్కర్లేదు.
ఓకే,
ఆ మూవీ చూస్తే ఒక్కొక్క మూమెంట్ ఒక్కొక్క సమాధానం
చాలామంది ట్విట్టర్లో పాత వీడియోలు తీసుకొని బాగా కాంట్రవర్సీ చేస్తున్నారు, తొక్కాలని చెప్పి, హిట్ అయిందని చెప్పి. వాళ్ళకేం సమాధానం చెప్తాం మేడం?
చెప్తాను. ఎవరైతే నిన్న కూడా చూశాను, ఈరోజు కూడా చూశాను, మూవీ రిలీజ్ అవుతుంది అనగానే పేర్లు కొన్ని చెప్పకూడదు, చెప్పాలన్నా కూడా నాకేం భయం లేదు. మూవీ వస్తుంది అనగానే ఒక రేంజ్లో ఉంటారు, ఒక పేరు వస్తుంది, అన్ని రకాలుగా వాళ్ళ ఫ్యామిలీ ఎదుగుతుంది కాబట్టి తొక్కనానికే చూస్తారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తాను, మీరు మూవీస్ చేయలేదా, మీరు షోస్ చేయలేదా, మీరు మోడల్ డ్రెస్సులు వేసుకోలేదా, అది చేసుకుంటేనే రాజకీయం కూడా చేయలేదా? నాకు నేను ఇది క్వశ్చన్ చేస్తున్నాను. అదే ఈయన ఎందుకు తీస్తున్నాడు? ఈయన పేరు గురించి కూడా ప్రజలకి ఆ డబ్బులు ప్రతి రూపాయి ఇచ్చి ప్లీజ్ చూపిస్తాను. ప్రతి రూపాయి 1993 నుంచి ఎన్ని రాసుకున్నా మనకి ఇది లేదు. ఇదో పేపర్లు తెచ్చిన నాకు, ఎందుకంటే పుట్టినరోజుకి కొన్ని క్వశ్చన్ వేశారు మీడియా వాళ్ళకి చెప్తున్నాను.
ఓకే,
ప్రతి రూపాయి 1993 నుంచి ఆయన మొదటి మూవీ నుంచి కూడా చెప్తున్నాను, ప్రతి రూపాయి యాక్సిడెంట్ అయిన వాళ్ళకి, చనిపోయిన వాళ్ళకి, సూసైడ్ చేసుకున్న వాళ్ళకి, రైతులకి, అందరికీ ఇవి ఇలా చెప్పుకుంటూ పోతే మనకు ఒక 2 days పడుతుందండి. ఇవన్నీ ఇచ్చిన డబ్బులు ఇవి రాజకీయంగా రాకముందు ఇచ్చారు, మరి అప్పుడు ఎవరేం చెప్పలేదే, ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు అంటే రాజకీయంలో తొక్కేస్తానని చెప్తున్నారండి. నేను ఇదే చెప్తున్నాను, అది చాలా తప్పు. దేని పని దాందే. ఆయన ఏ దానికి తీసినా ఒక లెక్క ఉంటుంది, ఆయన డైలాగ్లోనే ఉంది ఒక లెక్క ఉంటుంది, ఒక దిక్కు ఉంటుంది, లెక్క ఉంటుంది అంటారు కదా. నేను అది చెప్తున్నాను ఏంటంటే ప్రతి రూపాయి మీరు ఎన్ని మూవీలు తీశారు ఆయన అన్నీ దీంట్లో ఉన్నాయండి. ప్రతి రూపాయి ఖర్చు పెట్టారు, ఆయనకు ఒక పేరు వచ్చింది, డబ్బు వచ్చింది. ఆ డబ్బు దాంట్లో పాపం నేల మీద పడుకుని మరి ఆ డబ్బులు మరి ఆస్తులు అమ్ముకుని కూడా ప్రజలకి హెల్ప్ చేశారు. అది ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు గడ్డి తింటున్నారు, అన్నం తినట్లేదు అని అంటాను నేను. ఇది ఖచ్చితంగా నేను చెప్పిన వాళ్ళకే, ట్రోల్ చేసిన వాళ్ళకే చెప్తున్నాను, అందరికీ చెప్పట్లేదు. ట్రోల్ చేసిన వాళ్ళకే నేను చెప్తున్నాను ఖచ్చితంగా. అప్పుడు అడగలేదు, ఇప్పుడు రాజకీయంకి వచ్చిన తర్వాత మూవీ తీస్తే ఎందుకు అంటున్నారు.
ప్రతి రూపాయి ఆయన కష్టపడిన ప్రతి రూపాయి ఇస్తున్నారు. ఓకేనా? ప్రతి రూపాయి ప్రజల కింద పెడుతున్నారు. అవి ఎందుకు చూడట్లేదు? ఎందుకు ట్రోల్ చేస్తున్నారు? సినిమా సినిమానేనండి, అవి వదిలేసేయండి. ఆయన రాజకీయం పరంగా మనుషులు తప్పులు చేస్తే ఆయన మీద పడతారండి. మీరు ఉన్నప్పటికీ మనుషులకి చంపలేదా? మీరేం చూశారు? ఏం చేశారు? మనుషులు తప్పు చేసి వాళ్ళకి పాపం వాళ్ళు కూడా మనుషులే కదా, ఎక్కడ ఎలా చంపుతున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ మీద ఎందుకు పడుతున్నారు నాకు అర్థం కాదు. మీరు ఉన్నప్పటికీ అదే చంపుకుంటున్నారు, ఇప్పుడు ఈయన ఉన్నప్పటికీ చంపుకుంటున్నారు. ఎందుకు ఆయన పడుతున్నారు? మూవీ ఖచ్చితంగా ఎవరైనా ఆపాలన్నా హిట్ హిట్టే కొడతారు, ఆయనకి ఎదురు అన్నదే ఉండదు. ఆయన ఇలాంటి మూవీలు ఇంకా ఇంకా తీయాలని చెప్పేసి శత్రువులు గుండెల్లో ఇంకా కత్తి దించాలని నేను కోరుకుంటున్నాను.